యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, బాప్తీసము పొందక మునుపు పరిశుద్ధాత్మను పొందుతారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. చూడండి, అపోస్తుల కార్యము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనంలో, అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు ఎఫెసునకు వచ్చినప్పుడు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితురని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మాకు తెలియదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందితురని అడుగగా, వారు యోహాను బాప్తిసం బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చువాడు వాని యందు అనగా యేసు నందు విశ్వాసం ఉంచవలని ప్రజలతో చెప్పెను. మారు మనసు విషయమై బాప్తిసం ఇచ్చని చెప్పెను. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందిరి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుట ప్రవచించుట మొదలుపెట్టిరి. బాప్తిస్మము పొందక మునుపు పరిశుద్ధాత్ముడు రాడు. చాలామంది ఏమంటారంటే బాప్తిసానికి బాప్తిసం పొందకుండా పరిశుద్ధాత్ముడు పొందామనేది అబద్ధమండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు గురించి చెబుతూ యోహాను శిష్యులకు పౌలు గారు బాప్తిసం ఇచ్చాడు. మీరు పరిశుద్ధాత్మను పొందారా అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న విషయం తెలియదన్నాడు. మీరు ఏ ఏ విషయంలో మీరు బాప్తిసం పొందంటే మారు మనసు విషయమై బాప్తిసం పొందాను. అయితే మీరు మీరు బాప్తీసం పొందుడి అన్నప్పుడు వాళ్ళు బాప్తీసం పొందిన తర్వాత పౌలు చేతులు ఉంచిన తర్వాత అప్పుడు వాళ్ళు బాప్తీసం పరిశుద్ధాత్ముడు రావడం మనం చూస్తున్నాం. ముందు పరిశుద్ధాత్ముడు వచ్చి తర్వాత వాళ్ళు బాప్తీసం పొందలేదు. బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చెను. ఇంకొక లేఖనం చూద్దాం చూడండి, అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనంలో, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి. అప్పుడు సీమోను కూడా బాప్తీసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలు గొప్ప అద్భుతములు జరుగుట చూసి విభ్రాంతి నొందెను. సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించరని యెరూషలేములోని అపోస్తులను వా విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారు ఎవని మీద ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసునామమున బాప్తిసం మాత్రము పొంది ఉండిరి. వీళ్ళు సమరయులు దేవుని వాక్యం విన్నారు, వారు బాప్తిసం పొందారు, పరిశుద్ధాత్ముడు వారి మీదకి రాలేదు. ఇది జెరూషలేములో ఉన్న పేతురు యోహాను విని అక్కడికి వచ్చి వారు చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చిన. ఇది ఇంకొక సబ్జెక్టు. అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా కృపావరములు, అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారానే పరిశుద్ధాత్ముడు. ఈరోజు ఏరే వాళ్ళు వచ్చి చేతులు ఉంచి పరిశుద్ధాత్మను పొందుకో అంటే రారు.
ఏరే వాళ్ళు వచ్చి చేతుల నుంచి కృపావరాలు పొందమంటే అవి లేవు. ఇప్పుడు అక్కడ పిలుపు ఎవరంటే ఆ పిలుపు పరిచారకుడైనటువంటి పిలుపు, యేసు ప్రభు వారి శిష్యుడైనటువంటి పిలుపు కాదు ఈ విషయము. అందుకు అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది ఏమంటున్నాడు? పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఇదండి అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో కూడా మీరు పరిశుద్ధాత్మను పొంది బాప్తీసం పొందుడే అనలేదు. ప్రతివాడు పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నిమిత్తం బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. బైబిల్లో పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత బాప్తీసం పొందినట్టు ఎక్కడ లేదు. అయితే ఒకే ఒక చోట ఉంది. ఈ లేఖనాన్ని అందరూ చాలామంది తప్పుగా అపార్థం చేసుకొని కొర్నేలి ఇంట్లో జరిగినట్టు మనకు కూడా జరగాలనుకుంటారు. అది తప్పండి. అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంటిని నిలిచి తనతో చెప్పిన ఒక దూత దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను. నేను మాటలాడనారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగిన ప్రకారము వారి మీదికి దిగెను. చూశారండి. అప్పుడు యోహాను నీళ్ళలో బాప్తీసం ఇచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందురని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరమును అనుగ్రహించి ఉండగా దేవునికి అడ్డగించుటకు నేను ఏ పాటి వాడునని చెప్పాను. కొర్నేలి ఇంట్లోని కొర్నేలి ఇంటి వారి మీదకి బాప్తీసం పొందక మునుపు పరిశుద్ధాత్ముడు వచ్చాడండి. ఎందుకు వచ్చాడంటే ఈ పేతురు చాకులు చెప్పటం చూస్తున్నాం. దేవుడు పేతురికి ఒక దర్శనములో ఒక దుప్పటి రావటము, ఆ దుప్పటిని నీవు తీసుకొని ఆ దుప్పటిలో కొన్ని పక్షులు రావటము, దాన్ని తీసుకొని చంపుకొని తినమని చెప్పినప్పుడు ఈ పేతురు ఏమంటాడంటే, లేదు లేదు నేను అపవిత్రమైన ఎన్నటికీ తినను. దేవుడు చెబితే తిననంటున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఎవరు చెబుతున్నాడు? దేవుడు చెబుతున్నాడు. ఆ దర్శనంలో అవి వచ్చినవి నువ్వు వాటిని చంపుకొని తినమంటే తినను అంటున్నాడు. ఎప్పుడైతే తిననప్పుడు ఆ దర్శనంలో ఆ దుప్పటి ఎత్తబడింది. ఎత్తబడిన తర్వాత ఇతను కొర్నేలి ఇంటికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముడు కొర్నేలి మీ ఇంటి మీదకి వచ్చాడు. ఇదే ఇదే పేతురుగైనా ఆ దుప్పటి అలా ఎత్తుకొని ఆ పని చేసి ఉంటే, ఆ దర్శనంలో ఏదైతే వచ్చిందో ఆ పని చేసి ఉండుంటే పరిశుద్ధాత్ముడు కొర్నేలి ఇంటి మీదకి వచ్చి ఉండేవాడు కాదు. ఈయన చేసినటువంటి అజ్ఞాతమైనటువంటి పని, దేవుని మాటను ధిక్కరించాడు. దేవుని మాటను ధిక్కరిస్తే దేవుడు దేవుడు ఊరుకోడు కదా. ఇతనికి కన్ను విప్పు కలగటానికి అలా జరిగింది.
సో కొర్నేలి ఇంటి వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగినట్టు నీ మీదికి దిగుతాడని లేదు. కొర్నేలి ఇంటి మీదకి, కొర్నేలి వాళ్ళ మీదకి రావటానికి కారణం ఏంటంటే పేతురు యొక్క అజ్ఞాతము, పేతురు తృణీకరించటము దర్శనమును, పేతురు ఆ దర్శనమును వ్యతిరేకించటం వలన దేవుడు ఆయనకు కనువిప్పు కలగటానికి, అంటే దేవునికి పక్షపాతము లేదు అని పేతురు తెలుసుకోవటానికి ఆ దర్శనం అనేది రావటం మనం చూస్తున్నాం. దీన్ని పట్టుకొని నేటి దినంలో చాలామంది ఇదిగో చేతులు ఉంచుతున్నాం పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు అని చెబుతున్నారు. అదెంత అబద్ధమండి. నువ్వు ఎప్పుడైతే బాప్తిసం పొందుతావో అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుతావని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. అయితే బాప్తిసమునకు ముందు పరిశుద్ధాత్ముడు పొందుతారనేది అబద్ధము. బాప్తిసము పొందిన తర్వాత పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. అందుకే అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిదిలో పేతురు వాళ్ళందరికీ చెప్పాడు, మీరు యేసుక్రీస్తు నామంలో బాప్తిసమము పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుతారని చెప్పాడు. ప్రియ సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మళ్ళీ మీరు అసత్యపు బోధలో ఉంటే మళ్ళీ బాప్తీసమునకు ముందు పరిశుద్ధాత్ముడు రాడు అనేటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా రూఢిగా తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.